YouTube channel. నిన్న అయితే రంజాన్ పండుగ చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు ప్రతిసారి రంజాన్ అవ్వగానే కొండకు వస్తాము మరుసటి రోజు, ఎందుకంటే ఇంకోసారి పండుగ చే గుర్తు చేసుకొని ఎంజాయ్ చేయడానికి. ఇప్పుడు మేము కొండకైతే రొట్టెలు తయారు చేయడానికి వచ్చాము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మేమైతే పోయి కట్టెలు ఏరుకొని రావాలా. ఇప్పుడు మేమైతే కట్టెల కోసం పోతున్నాము. దర్గా మనమైతే కట్టెలు తీసుకొని మనమైతే కట్టెలు ఏరుకున్నాము. ఇక్కడైతే మా వాళ్ళు పొయ్యి వెలిగిస్తున్నారు. చాలా అంటే చాలా పర్యాటకులు వచ్చినారు. నిన్న రంజాన్ జరుపుకున్నారు కదా, అందుకని ప్రతి సంవత్సరం వస్తా వస్తారు అందరూ కొండకి. మనమైతే రొట్టెలు తయారు చేసుకోవడానికి పోతున్నాం. ఇప్పుడు మేమైతే ఇక్కడ రొట్టెలు తయారు చేసుకుంటున్నాము. రొట్టెలు వేద్దామని వస్తే తవా కాలిపోతుంది. రొట్టెలు వేద్దామని వస్తే కొండలో రొట్టెలు ఆరిపోయింది. చాలామంది అయితే వచ్చినారు ఉదయగిరి కొండని సందర్శించడానికి. చూడండి, రంజాన్ నిన్న అయింది, అందుకని రంజాన్ సందర్భంగా మరుసటి రోజు అందరూ ఇక్కడ వచ్చేసి వనభోజనాలు చేసుకుంటారు. చూడండి, ఇంకా వస్తూనే ఉంటారు జనాలు అయితే ఇక్కడికి ఉదయగిరి కొండపైకి. మేమైతే రొట్టెలు తయారు చేసుకుంటున్నాము తినడానికి. మా రుక్కు అయితే ఇక్కడ రొట్టెలు రెడీ చేస్తుంది. హాయ్ బోల్, రోటీ దాల్తి హే అదే ఇద్దరు బోల్, హాయ్ బోల్ డాడు రే रोटी जल लेती है, पटला जल्दी रोटी जल लेती है. చూసారు కదా, కొండ అయితే వచ్చింది ఇక్కడికి. ఈ కొండలో నివసించేటి చూస్తున్నారు కదా మీరు.
చూసారు కదా, నాకు తెలిసి మీరు కొండ అవన్నీ చూసి ఉంటారు. ఇంత దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఐస్ క్రీమ్ బళ్ళు కానీ చాలామంది వచ్చేసి వచ్చున్నారు. వాళ్ళ ఈ మేకలు వాళ్ళు ఇప్పుడు తోలుకొని పోతున్నారు. ఇవైతే పైనుంచి వచ్చేసి చూసారా, ఇవి ఇక్కడి నుంచి వచ్చాయో నేను చూపిస్తాను చూడండి మీకు. ఈ మేకలు అయితే ఈ కొండ నుంచి వాటి ఆహారం తీసుకో తినేసి వస్తున్నాయి అవి వాటి మేత. ఇప్పుడు ఈ చెట్టు మీకు ఈ పిల్లలు ఈ చెట్టు దగ్గర చూడండి కొడుతున్నారు. ఇవి అయితే చిన్నప్పుడు ఇవి అయితే ఫ్యాన్ అని మేము ఆడుకుంటా ఆడుకునే వాళ్ళము. చూస్తున్నారు కదా, ఈ చెట్టు మొత్తము ఒక్క ఆకు కూడా లేదు దీనికి. మేము చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళము, ఎందుకంటే ఇది పైకి ఎగరేస్తే ఫ్యాన్లా తిరిగి వస్తుంది. ఇది మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇది ఫ్యాన్ చెట్టు. ఇప్పుడు మనకు అది ఎట్టా తిరుగుద్దో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే కుక్కలు కూడా తిరుగుతున్నాయి. ఇంత చక్కటి వాతావరణం మన ఉదయగిరికే సాధ్యం చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ రొట్టెలు వేస్తున్నాము, వన భోజనాలు. ఇంకోసారి అందరికీ హ్యాపీ రంజాను, सबको ईद मुबारक. रोटी जल जाती है, వీడియో नहीं तो नहीं. అది గుర్రం చేసే పని గుర్రమే చేయాలా, గాడిద చేసే పని గాడిద చేయాలా, ఎందుకంటే ఇది మాకు రాని పని.
वाले बोलते नहीं हमारा सही है, हम बना ले खाइए।
షేర్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇప్పుడు నేను మీకు తొట్టి చూపించబోతున్నాను, కొండ మీద ఉండేది. ఇప్పుడు నేను మీకు తొట్టి చూపించబోతున్నాను. మా రుక్కు అయితే ఇంకా తొట్టి దగ్గర పోవడానికి పరిగెత్తు ఉంది కొండ మీద.
పోతున్నాం. మెట్లు మొత్తం ఎక్కి పోవాలి మెట్లు. ఇప్పుడు మనం పోతున్నాము కొండ పైకి. మేమైతే మెట్లు ఎక్కుతున్నాం కదా, పైకి పోతున్నాము. తొట్టి చూపిస్తాను, ఆ తర్వాత మీకు చిన్న మసీదు పెద్ద మసీదు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే తొట్టి చూడండి, చెక్ డ్యామ్లా ఉంటుంది. మెయిన్ వాటర్ ఎక్కడ వస్తుందో ఆ ఊరు మొత్తం తాగుతారు కొండ నీళ్ళు. అవి నీళ్ళు ఎక్కడ ఇస్తున్నాయో ఎవరికి తెలియదు, అది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు పైన అయితే దర్గా చూడండి, శ్రీ శ్రీ శ్రీ
हाँ दिखे ही ना भाभी। हाँ रूम करने बैठा
అదిమా ఇద్దరు దేఖో. ఇక్కడ కొండ మీద అయితే దర్గా ఉంది, శ్రీ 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 హజరత్ అబ్దుల్ ఖాద్రి షావలి దర్గా. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మనమైతే కాలువలో వచ్చేసాం. కాలువకి ఇది కోన కాలువ అంటారు. చూస్తున్నారు కదా, ఇదైతే కొండ. మీకు కోటలు కూడా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదండి పైన ఉన్నాయి చూడండి కోటలు, ఇదండి చూస్తారు కదా అవి కోటలు. ఇప్పుడు మేము ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికి తెలియదండి. మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఇది ఉదయగిరి మొత్తం ఈ నీళ్లు తాగుతారు చూడండి. చాలామంది అయితే ఇంకా వస్తూనే ఉన్నారు పర్యాటకులు పైనుంచి. ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్,
नली से पानी हटती है।
మీరు చూస్తున్నారు కదా ఈ చెట్టు ఎంత బాగుందో చూడండి. ఈ ప్రకృతిని ఆనందించిన చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో పూలు.
अरे खड़ते हो तो खड़ा हो लेना एक बार खड़ते नहीं नहीं माँ।
పచ్చని వాతావరణంలో ఎంటర్ అవ్వబోతున్నాం చూడండి. కొత్త ప్రపంచాన్ని చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, మేమైతే తొట్టి దగ్గర వచ్చేసాము. ఈ అప్పట్లో ఇల్లులు ఏమయ్యి చూడండి, పిల్లర్ లాగా బేస్మెంటాలు కట్టేసి రాజులు పరిపాలించినటువంటి కొండ ఇది, ఉదయగిరికొండ. కోతి అయితే నీళ్లు తాగుతుంది చూడండి. మేమైతే తొట్టి దగ్గర వచ్చేసాం చూడండి. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు తొట్టిలో. తొట్టి కదా చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మినీ స్విమ్మింగ్ పూల్. ఇది ఈ నీళ్లు తాగుతారు ఉదయగిరి మొత్తం. చూపిస్తాను చూడండి, ఇది కొండ గుహ. చూస్తున్నారు కదా, ఒకే రాయి ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇది కొండ గుహ. ఇదైతే మాకు పులి గుహ, పులి పులి గుహ అంటారు. ఇది నాకు తెలిసి ఇది పులి గుహ కాదు, కొండలో ఉండే ఒక పెద్ద రాయి ఇది. చూడండి, ఒకే రాయి ఎంత పెద్ద గుహ ఉందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీకు పైన నేను చూపిస్తాను, ఒకే రాయి ఈ గుహ ఎంత పెద్దగా ఉందో చూడండి. చూడండి, ఒకే రాయి. మాకు ఇక్కడ పులి గుహ, పులి గుహ అని చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ ఓకే బండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు చూసారు కదా ఉదయగిరి కొండ చూపించాను కదా.